Hi అండి, మనం ఈరోజు మిర్చి బజ్జీలు చేసుకుందాము. వాతావరణం చల్ల చల్లగా ఉంది కదా, వేడివేడిగా మిర్చీలు చేసుకుందాము. బయట మార్కెట్లో ఎలా అయితే మనం కొనుక్కుంటామో దొరుకుతాయో మిర్చి బండిల కాడ సేమ్ అలాగనే చేసుకుందాం. ఇప్పుడు ముందుగా మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాం. చింతపండు చిన్న నిమ్మకాయ సైజు, రెండు చెంచాల ధనియాలు, ఒక చెంచా ఓమ, ఒక చెంచా జీలకర్ర, ఇవన్నీ కలిపి ఉప్పు దానికి సరిపడా వేసుకొని ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పౌడర్ చేసుకుందాం. నేను చింతపండు కూడా వేసి పౌడర్ చేసుకున్నాను. ఎట్లా చింతపండు మనం మిక్సీలో వేస్తే ముద్ద కడుతుంది కదా, అలా కాకుండా ఎట్లా అంటే మిక్సీ మనం చింతపండు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, కవర్లో పెట్టి రెండు మూడు రోజులు అయిన తర్వాత తీసుకుంటే గవగవ అవుతుంటుంది. ఇట్లా ఎండిన దానికంటే ఎక్కువ ఒట్టిగా అవుతుంది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లకు తీసి గిన్నెలకు తీసుకుందాము. దీంట్లో కొంచెము నీళ్ళు పోసుకొని కలిపి పెట్టుకుందాం. నాంతది కదా మంచిగా చింతపండు అన్నీ మనం వేసినాం కదా ఇప్పటి దగ్గర దినుసులన్నీ, అవన్నీ నాంతది. ఎప్పుడు ఒకే తీరు కాకుండా పల్లీల పొడి నువ్వుల పొడి కాకుండా నేను ఈ విధంగా కలుపుకున్న మసాలా. ఇప్పుడు మిరపకాయలు చీరుకుందాము. దీంట్లో ఇత్తనాలు అయితే ఏం లేవు, నేను ఖాళీ చీరి పెట్టేసుకుంటాను, దులిపినా కూడా వచ్చేస్తలేవు, ఇత్తనాలు లేవు కాబట్టి. బాగున్నాయి మిరపకాయలు కూడా. మిర్చీలకు కారము అంత ఘాటు లేవు, ఇట్లున్నే తీసుకోవాలి. కారం ఘాటు ఉంటే మనం అంతా చేసుకొని మసాలా పెట్టి నూనెలో డీప్ ఫ్రై చేసుకొని అది చేసినాక కూడా మళ్ళీ తర్వాత మిరపకాయ తీసి పడేయవలసి వస్తుంది. కారం లేనివి చూసి తీసుకుంటే పడేయవలసిన అవసరం రాదు. మనం ఇంతకుముందు నానబెట్టుకున్నాం కదా మసాలా, అది రాసుకుందాము. ఖాళీ అన్ని మిరపకాయలకు ఈ విధంగా రాసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా నాకు దొడ్డుప్పే వేసుకుంటున్నాను, అందుకొరకు నాకు సరిపడా ఉప్పు తీసుకొని కొన్ని నీళ్ళు వేసి నానబెట్టేసుకుంటాను నేను. మనం పిండి అన్నీ వేసుకునే వరకు నానుతుంది. నేను ఒక కప్పు పిండి తీసుకున్నాను, ఒక రెండు చెంచాలు బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యం పిండి వేస్తేనే మంచిగా ఉంటుంది, కరకరలాడతాయి మిర్చీలు. సోడా, పసుపు చిటికెడంతా, ఓమ కొంచెం పావు చెంచే. ఇంతకుముందు మనం మసాలాలు వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, దీంట్లో తక్కువ వేసుకోవాలి. ఇప్పుడంతా ఇది మంచిగా పౌడర్తోనే కలుపు కలిసేటట్టు కలుపుకుందాం. నీళ్ళు పోయక ముందుకైతేనే మంచిగా కలుస్తుంది అంతా. నీళ్ళు పోసినాక కలిపితే ఉండలు ఉండలు ఉంటుంటుంది అక్కడక్కడ. ఫస్ట్ నీళ్ళు పోసి కలుపుకుందాం ముందుగా.
నీళ్ళు పోసిన తర్వాత అంతా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. చేయితోను కూడా కలుపుకోవచ్చు, కానీ నేను దీంతో కలుపుకుంటున్నాను, చేయితోను కలపకుండా. ముందుగా నానబెట్టుకున్నాం కదా మనం దొడ్డుప్పు, నీళ్ళ నీళ్ళు పోసి అది వేసుకున్నాను. ఉప్పు మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. కరిగిపోయింది ఆల్రెడీ ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకుందాం. బాండి వేడైంది, నూనె పోసేసుకుందాం. నూనె మనకు మిర్చీలు మనం ఎంత వేసుకుంటామో దాని తగ్గట్టే తీసుకోవాలి. కాగిన నూనె కూడా ఎక్కువ తినాలంటే తినలేం కదా, కాగిన నూనె ఎక్కువ తినకూడదు కదా, అందుకొరకు నేను దానికి సరిపడనే వేసుకుంటాను. అన్ని మిరపకాయలు అన్నీ తీసుకొని ఇలా పిండిలో ముంచి పక్కకు పెట్టేసుకుంటున్నాను. పిండిలోని వేసేటప్పుడు ఎందుకంటే తొందర తొందరగా వేసుకోవచ్చు మనం. ఒక్క సైడ్కి పెట్టేసుకున్నా కదా, ముంచేసుకున్నాను. నూనె వేడైంది. నూనె మరీ ఎక్కువ వేడైనాక కూడా వేయద్దు, మీద కాలుతాయి లోపట కాలవు. కొంచెం నూనె అంత మసలకుండా ఉన్నప్పుడే వేసుకోవాలి. తర్వాత మళ్ళీ పెద్దగా మంట వేసుకొని కాల్చుకోవాలి. రెండో వైపు మళ్ళీ వేసుకుందాము. బయట దొరికినట్టు కొనుక్కుంటాం, బయట దొరికినట్టు చేస్తామని అంటాం. బయట చేసేదైనా మనసులే మనం చేసేదైనా ఒకటే కదా. ఎక్కడైనా చేయడం వల్ల ఒకే తీరు ఉంటుంది. కాకపోతే వాళ్ళు రోజు చేస్తారు కాబట్టి ఒకే తీరు పిండి కలపడం కానీ, ఒకే తీరు మసాలాలు చేయడం కానీ, ఉప్పు వేయడం కానీ వాళ్ళకి అలవాటు అయిపోతుంది కదా ప్రతిరోజు. అందుకే రోజు ఒకే తీరు చేస్తారు వాళ్ళు మిర్చీలు వాళ్ళ దగ్గర. మనము ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కదా. ఒక ప్లేట్లోకి తీసుకుందాము. నూనె పోయేటందుకు చిల్లుల బుట్టిలో వేసుకున్నానండి, చిల్లుల జల్లి. అన్ని విధంగానే చేసుకోవాలి. ఇంకా కన్మయ్య కూడా మిగతాయి అన్నీ. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు గరం గరం తింటే చాలా బాగుంటుంది మిర్చీలు ఉట్టప్పటికంటే. ఎండలు కొట్టేటప్పుడు తిన్నామనుకో బాగా దూపవుతుంటుంది.
రెడీ అయినాయి నా మిర్చి బజ్జీలు. రెడీ అయినాయండి మిర్చి బజ్జీలు. బా చూస్తుంటేనే నోరు ఊరుతుంది, ఎప్పుడెప్పుడు తినాలని ఉంది. కాకపోతే వేడి వేడిగా ఉన్నాయి కదా, చాలా బాగా వచ్చినాయండి. చూడండి, చూసి మీరు కూడా వీడియో చూసి సేమ్ మసాలా ఎప్పుడు ఒకే తీరు కాకుండా ఇట్లా వేసుకోండి. ఆతము ఏదైనా ఉన్నా కూడా ఏం కాదు, మంచిగా దానికి దానికి సరిపోతుంది. మనం శనగపిండి తిన్నందుకు ఎంత బాగా వచ్చినాయి చూడండి మిర్చీలు. మనం బయట కొన్న దాంట్లోకి దీంట్లోకి ఏమన్నా తేడా లేదు, చాలా బాగా వచ్చినాయి.